ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం దేనికంటే ఆస్తి తగాదాలు, అలాగే పనుల్లో ఆటంకాలు, వ్యాపార అభివృద్ధి అంటే వ్యాపారం సరిగ్గా సాగకపోయినా, కుటుంబ సభ్యుల మధ్య సరైన రిలేషన్షిప్ లేకపోయినా, అంటే అనుబంధం లేకపోయినా ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది కొబ్బరికాయ. చూపిస్తాను. కొబ్బరికాయ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ తాంత్రిక ఉపాయాలు మనం మనస వాచ కర్మేణ నమ్మి చేస్తే ఫలితాలు వస్తాయి. మనం చాలా వరకు పూర్వకర్మలు, పూర్వశాపాలు, పూర్వ పాపాల వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ఎన్నో పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, దైవ ప్రార్థన ఎంత చేసినా మనకి ఒకసారి కలిసి రాదు. దానివల్ల మనం ఇరిటేట్ అయిపోతుంటాం. ఇరిటేట్ అయిపోయి భగవంతుని దూషిస్తుంటాం. నాకు దేవుడు ఏం చేయట్లేదు, నా పక్కింటి వాడు చాలా బాగుపడ్డాడు, నేను బాగుపడలేదు, ఇలాంటి ఆలోచన నుంచి కూడా బయటపడడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. అంటే ఈ చిన్న ఉపాయం తాంత్రిక ఉపాయాల్లో ఈ పదార్థానికి ఉన్న శక్తి, ఆ సందర్భం చాలా అద్భుతంగా మనం వినియోగించుకున్నప్పుడు ఆ పదార్థం మనకి రక్షణ కల్పిస్తుంది. ఇది శనివారం చేయాల్సిన ఉపాయం. అలాగే కుటుంబ సభ్యులు అంటే ఆస్తుల విషయంలో కానీ, అంటే సహజంగా అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, నేను బాగా చూశానండి, నన్ను వాడుకుని వదిలేశారండి. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మనం ఎవరికి బాకీ ఉంటే వారికి ఆ బాకీని పూర్తి చేయాలి. అలాగే కొంతమంది మిత్రులు అడిగింది ఏంటంటే, వీళ్ళంతా చేసుకోవచ్చు, ఈ ఉపాయాన్ని చెప్తున్నది ఏదైతే ఉందో వీరందరూ చేసుకోవచ్చు. కొంతమంది మిత్రులు ఏంటంటే, మా కుటుంబ సభ్యుల్లోనే కొంతమంది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేనిపోని అనుమానాలతో మమ్మల్ని దూరంగా పెట్టారండి అని కొంతమంది, వారు కూడా ఈ ఉపాయం చేసుకోవచ్చు. అలాగే కుటుంబ వ్యవస్థలోని ఇంకొక సమస్య ఏంటంటే, అయిన వాళ్ళే ఆ అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, చాడీలు చెప్పుకుంటూ దాన్ని నిజమని నమ్మేస్తూ, వారికి వారు నమ్మేస్తూ దానిని అడ్డు పెట్టుకొని గొడవలు పెట్టుకోవడం, ఇలాంటివి ఎందుకు జరుగుతాయి చాలామంది తెలియదు.
ఎంత సంపాదించారు, ఎలా సంపాదించారు, వారు ఏదో సంపాదించుకుంటున్నారు, మనకి చవడం లేదు, మనతో పాటు ఉండి మన సపోర్ట్ చేస్తేనే కదా వారు ఎదిగింది అనే చిత్తభ్రాంతులు చాలామంది ఉంటారు. మిత్రులరా, మన కర్మల్లో మన పూర్వకర్మ పుణ్యఫలం ఈరోజు వచ్చే ధనం, డబ్బు. ఇప్పుడు చేసేది ముందు ముందు రోజుల్లో మనకి అది అవకాశం ఉపయోగపడుతుంది. మనం సత్కర్మలు చేయాలంటాం, దాన ధర్మాలు, పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞాలు అన్నీ చేస్తుంటాం. కానీ మన పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ కూడా సరిగ్గా పట్టించుకోం. వారికి దాన ధర్మాలు కానీ, అలాగే కర్మకాండల పాయింట్ ఆఫ్ వ్యూలో మాసికాలు అంటూ ఉంటాం, నెల మాసికాలు ఇలా ఉంటాయి, ఇలాంటివి చేస్తూ ఉండాలి, కానీ చేయం. అలాగే శాపాలు, మన ఇంట్లో చిన్నప్పటి నుంచి పిల్లలకి తల్లిదండ్రులు ఏదో ఒక రూపంగా తిడుతూనే ఉంటారు, శపిస్తూ ఉంటారు, తల్లిదండ్రులే, వేరే వాళ్ళు కూడా కాదు. అలాగే ఇంటి పక్కన వారు, ఇంటి బయట వారు, ఇలాంటి వారు కూడా ఇలాంటివి అంటూనే ఉంటారు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే, మేము చేస్తున్నాం కదా, ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, మాకు కలిసి రావాలి కదా అనుకుంటారు. మన పురాణాల్లో శాపాల ద్వారానే దేవతలందరూ కూడా భూమి మీద పుట్టడం జరిగింది, ఋషుల శాపాల వల్ల. మన పూర్వీకులు ఈ తంత్రజ్ఞానాన్ని మనకి ఇచ్చినప్పుడు ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, ఏ టైంలో చెయ్యాలి, ఏ పదార్థాన్ని ఎలా వాడాలి, ఎంత మాత్రంలో వాడాలో కూడా చెప్పారు. ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్న శాపాలు, పాపాలు, కుటుంబ సభ్యులు ఇవన్నిటికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. చాలామందికి ఏంటంటే పరిహారం చెప్తున్నప్పుడు టూకీగా చెప్తే అర్థం కాదు, ఎందుకు చెయ్యాలో చెప్పాల్సిన పరిస్థితి కాబట్టి చెప్తున్నాను. అలాగే వ్యాపార అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో యంత్రాలు పెట్టుకుంటారు, కానీ యంత్రం తెచ్చిన తర్వాత దీపారాధన కానీ ధూపం కానీ ఇలాంటివి ఏవి ఉండవు. అసలు దానికి శుద్ధిగా మనం ఏమీ చేయం. కొన్ని రోజులు బాగుండి తర్వాత కలిసి రాదు. అలాగే కొన్ని వస్తువులు పెట్టుకుంటాం, తాంత్రిక వస్తువులు, అతజోడి, సిరాసింగ్, మళ్ళీ అలాగే పిల్లి మాయ, అలాగే మనం కస్తూరికాయ, ఇవి ఒరిజినల్ దొరికితే అదృష్టం, ఒరిజినల్ దొరకకపోతే వాటి జోలికి వెళ్ళటమే చాలా తప్పు. కానీ వాటిని కూడా కరెక్ట్గా మనం తాంత్రిక వస్తువులని కరెక్ట్గా ఆరాధించాలి వ్యాపార అభివృద్ధి బాండ్లు చేస్తున్నప్పుడు. చేయకపోతే లాభం కంటే ఎక్కువ నష్టం ఉంటుంది. ఇది చాలామంది మిత్రులు గమనించరు. సాధన చేస్తే ఒక మంత్రాన్ని ఇచ్చిన ఒక మంత్రమైన సాధన చేసినప్పుడు ఫలితం ఉంటుంది. అలా చేసిన ఫలితాలు లేనివారు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అందుకే నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే ఈ ఉపాయానికి కొబ్బరికాయని వాడుకోవాలి. కొబ్బరికాయతో పాటు కొన్ని పదార్థాలను నేను కూడా చెప్తాను.
మీరు ఇచ్చిన డబ్బులు అప్పుగా ఇచ్చాం, అప్పుగానే కాకుండా చేబదులు ఇచ్చాం, నోటుతో ఇచ్చాం, ఇచ్చిన వాడికి గ్యారంటీ లేకుండా పోతుంది అనుకోండి, అది వేరే విషయం. బంగారం చేబదులు ఇచ్చాం, బంగారం ఇచ్చామండి, ఆవిడ పట్టుకుని పోయాడు, రావడం లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి. ఈ ఉపాయం చేయవచ్చు. ఇది చాలా సమస్యలకి రామబాణం లాంటిది ఈ ఉపాయం. ఇది ప్రతి శనివారం చేయాలి. బంగారం మీరు ఇచ్చి ఎవరైనా ఎగ్గొట్టి వెళ్ళిపోయినా, బంగారం పట్టుకుని కొంతమంది పెట్టుకోవడానికి ఇచ్చామని పట్టుకుని వెళ్ళిపోయారు, వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు మీ బంగారం మీకు రావడానికి. ఇది ఎన్ని రోజులకు వస్తుంది అని అడిగేవారు కొంతమంది ఉంటారు. 2 రోజులు ఇచ్చేస్తుంది, నేను గ్యారంటీ ఇవ్వను. ఎందుకంటే మీ మనస్సు సంకల్ప స్థితి చాలా ఇంపార్టెంట్. ఇది కొంతమంది త్వరగా ఫలితం రావచ్చు, కొంతమందికి చాలా లేటుగా రావచ్చు, కొంతమందికి చేసినా రాకపోవచ్చు. ఎందుకంటే నేను ఇది చేస్తున్నాను కాబట్టి నాకు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది అని సంకల్పంతో చేయండి, అవుతుందని చేయండి, రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. నా వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి వీడియోస్, అనుకున్న కోరికలు నెరవేరడానికి అనేక రకాల సమస్యలు. మీరు ఏది ఉపాయాన్ని చేయగలుగుతారో ఆ ఉపాయాన్ని మాత్రం ప్రయత్నించేయండి. మీరు కొబ్బరికాయ చెప్పారండి, నా దగ్గర కొబ్బరికాయ లేదు, గుమ్మడికాయ ఉంది, గుమ్మడికాయ చేయమంటారా అని ఎటకారంగా అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి గొప్పతనానికి ఎందుకంటే కావాలని అడుగుతుంటారు. ఎందుకంటే మిత్రులందరికీ అన్నీ తెలుసు, మనందరికీ TELUGU తక్కువ వాళ్ళేం కాదు, TELUGU వాళ్ళు TELUGU తక్కువ వాళ్ళేం కాదు, చాలా TELUGU వాళ్ళు. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడు కూడా పరాచకాలు, తంత్రశక్తితో ఆటలు మనకంత మంచిది కాదు. ఒక్కసారి మనం ఆ శక్తి మనని క్యాచ్ చేసిందంటే మనకంతా మంచి అవుతుంది. అదే శక్తి మనని పొరపాటున మనం మిస్యూజ్ చేస్తే అది రివర్స్ అయ్యిందంటే మనకి మనమే షూట్ చేసుకున్నట్టు అవుతుంది. అంటే తంత్రంలో ఉన్న గొప్పతనం అది. చూడడానికి తేలిగ్గా ఉంటాయి, ఆచరించడానికి తేలిగ్గా ఉంటాయి, ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. కానీ దానితో కనుక మనం ఆట ఆడితే మన జీవితం చెప్పుకోవాల్సిన విషయం ఏమి ఉండదు. చాలామందికి అనుభవాల్లో కూడా ఉంటాయి. ఎందుకంటే తంత్రశాస్త్రాన్ని కలికాలంలో చాలా వరకు రకరకాల విధానాలు, అంటే తంత్రం అనగానే భయపడుతుంటారు కొంతమంది. కారణం ఏంటంటే ఈ బ్లాక్ మ్యాజిక్ అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. బ్లాక్ మ్యాజిక్ అనేది వేరుగా ఉంటుంది. ఈ విద్యలో రకరకాల సమస్యలకి రకరకాల పదార్థాలతో రకరకాల టైంలో చేస్తారే అది తంత్రం. యజ్ఞం అనేది తంత్రం. యజ్ఞ యాగాదులు తంత్రం కిందే వస్తాయి, అందుట్లో వాడే పదార్థాలు తంత్రం కిందే వస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకునే పదార్థాలు కూడా దాంట్లో వాడే పదార్థాలే, కానీ చిన్నగా చేసే, అంటే ఇబ్బందిని పెద్దగా ఉండే ఇబ్బందిని చిన్నగా చేస్తుంది. అలాగే ఫలితం కూడా నమ్మి చేసిన వారు త్వరగా వస్తుంది, నమ్మకుండా చేసేవారికి ఎన్ని సంవత్సరాలు చేసిన ఫలితాలు రావు. ఈ ఉపాయం కూడా ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ ఇన్ని సమస్యలన్నిటికీ కూడా ఈ ఉపాయం పొరపాట్లు జరిగినా, తంత్రమంత్రాలు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు చేసినా మీరు ఈ ఉపాయం ద్వారా దాన్ని మాఫ్ చేసుకోవచ్చు. అంత అద్భుతమైన ఉపాయం.
ఈ కొబ్బరికాయని శనివారం నాడు చేయాలి. 7 శనివారాలు ఈ ఉపాయాన్ని చేయాలి. మీకు ఏదైనా ఆటంకం వచ్చింది, నెలసరి ఆటంకం వచ్చింది చేయవద్దు, మరణించి ఉన్నారు చేయవద్దు, మైలు వచ్చింది చేయవద్దు. దీనికి ఆహార నిబంధనలు ఏమీ లేవు. ఈ ఉపాయంలో ఆహార నిబంధనలు అంటూ ఏమీ లేవు. మంచం మీద పడుకోవచ్చు, మాంసాహారం తినచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలవాటు ఉన్నవారు శనివారం అంటే చాలామంది తినరు, తినకుండా ఉంటే ఉత్తమం, తిన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈ చెప్పిన విధానాన్ని పూర్తిగా పాటించండి. దీన్ని రెండుగా అంటే దేవుడి దగ్గర కొట్టండి, రెండుగా చేయండి, 2 ముక్కలు అవుతుంది. తర్వాత ఈ కొబ్బరికాయలో మీరు కొంచెం తేనె, అంటే ఈ చిప్పలో, ఇది చిప్ప అనుకోండి, కొబ్బరికాయ కొట్టాం, రెండుగా అయింది, ఈ 2 చిప్పలు వచ్చాయి. నీరున్నా లేకపోయినా ఇబ్బంది లేదు, కాయ పాడైపోయినా ఇబ్బంది లేదు. విచిత్రమైన విషయం ఏంటంటే ఈ కొబ్బరికాయ పాడైపోయిన ఇబ్బంది లేదు. ఇలా 2 చిప్పల్ని ఇలా పెట్టుకోండి, దేవుడి దగ్గర పెట్టండి శనివారం నాడు. దాంట్లో కొంచెం తేనె, కొంచెం గోధుమ పిండి, అలాగే తెల్ల ఆవాలు. కొంతమంది ఆవాల పేరు చెప్పగానే అమ్మో అనేవాళ్ళు ఉన్నారు. తంత్రంలో మీరు భయపడమాకండి. అలాగే మొక్కల గురించి కూడా చాలామంది రావి చెట్టు ఈ రోజు అంటుకోకూడదు, రావి చెట్టు ఆ రోజు అంటుకోకూడదు. మిత్రులారా ఒకటే చెప్తున్నాను, మీ అందరికీ తెలిస్తే తెలిసినట్టు చేయండి. తంత్రంలో మీరు అడుగుతున్నారు, మీరు ఆ ఉపాయం చేస్తున్నారు, ఆ శక్తిని మీరు అడుగుతున్నారు. ఆ రోజు అంటుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడు అంటుకోకూడదో ఆ తంత్రంలో చెప్పినప్పుడు అంటుకోమాకండి. తెల్ల ఆవాలు కంపల్సరీగా మనం ఇంట్లో వాడుతూ ఉంటాం. నల్ల ఆవాలు ఉంటే తెల్ల ఆవాలు ఉంటాయి. వీటిలో కూడా మనం తంత్రిక ఉపాయాలు చెప్పుకున్నాం. అందుట్లో కూడా కొంతమంది అడిగారు ఆవాలు బాగుంటే వీళ్ళు కూడా డౌట్లు అడిగారు. అది పక్కన పెట్టేద్దాం. తెల్ల ఆవాలంటే తెల్ల ఆవాలతో చేయాలి, నల్ల ఆవాలు నల్ల ఆవాలతో చేయాలి. కొన్ని మొన్న మధ్య ఉపాయాల్లో అడిగిన విషయం చెప్తున్నాను. ఈ ఉపాయానికి మాత్రం కొబ్బరికాయ రెండుగా కొట్టడం, దాంట్లో కొంచెం తేనె వేయటం, ఆ చిప్పలు ఈ చిప్పలు, అలాగే కొంచెం గోధుమ పిండి వేయటం, అలాగే తెల్ల నువ్వులు, ఈ ఉపాయంలో తెల్ల నువ్వులు వేయటం, ఆవాలు వేయకూడదు, నువ్వులు వేయాలి. అలాగే పంచదార, మన ఇంట్లో వాడుకునే పంచదార ఈ కొబ్బరి చిప్పలు వేయాలి. ఫస్ట్ తేనె వేయాలి, తర్వాత గోధుమ పిండి వేయాలి, తర్వాత తెల్ల నువ్వులు వేయాలి, తర్వాత పంచదార వేయాలి. అర్థమైంది కదా? ఇది వేసి ఈ రెండు కొబ్బరి చిప్పల్ని మీరు ఇలాగే చేత్తో పట్టుకొని మీరు ఏదైతే ఇంతకుముందు మనం చెప్పుకున్నామో ఆస్తి తగాదాలు, పనుల్లో ఆటంకాలు, వ్యాపార అభివృద్ధి కలగడానికి, కుటుంబంలో రిలేషన్షిప్ పెరగడానికి, ఇచ్చిన మన డబ్బులు ఇచ్చిన డబ్బులు కానీ బంగారం కానీ తిరిగి రావాలను అని ఏదైనా ఉందో, ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు చెప్పుకోండి. చేతుల్లో పట్టుకోండి, రెండు చేతులతో పట్టుకొని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీరు ఈ కొబ్బరి చిప్పల్ని మీ ఇంటి పెరల్లో కానీ ఇది మీ దేవతా మందిరంలో చేసుకోండి, ఎక్కడైనా చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఎటువైనా ముఖం పెట్టారా, తూర్పు పెట్టారా, పడమర పెట్టారా, ఇలాంటిది ఏమీ లేదు. ఎటువైనా పెట్టండి, ప్రాబ్లం లేదు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ కొబ్బరి చిప్పల్ని ఇలాగే తీసుకువెళ్ళి మీరు ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో, ఇంటి పెరల్లో కావచ్చు, బయట దొడ్లు ఎక్కడైనా కానీ, రోడ్డు మీద కాదు, ఎక్కడైనా పెరడు కానీ పార్కులు కానీ ఖాళీ ప్రదేశంలో కొబ్బరి చిప్పల్ని ఇలాగే ఇలా తిరిగేసి కాకుండా ఇలాగే ఈ పదార్థాలు వేసిన వాటిని అలాగే పెట్టుకొని బ్యాగులు పెట్టుకొని వెళ్ళండి. అలా మట్టిలో పాతి పెట్టండి. అలా 7 శనివారాలు చేయండి. మధ్యలో ఏదైనా నెలసరి వచ్చినా, ఏదైనా ఆటంకం వచ్చి ఆగినా అది ఆపేసి నెక్స్ట్ శనివారం చేయండి. ఇలా మీరు 7 శనివారాలు చేస్తే ఏదైతే సమస్యలు ఉన్నాయో మధ్యలోనే తీరిపోవచ్చు. కొంతమందికి పూర్తిగా చేసే వరకు అవ్వకపోవచ్చు, చేస్తూ ఉండండి. ఈ వారం అవ్వలేదు, ఈ 7 శనివారాలు చేసాం అవ్వలేదు, మళ్ళీ 7 శనివారాలు చేయండి. ఇలాంటివి ఈ ఉపాయంతో పాటు మిగతా ఉపాయాలు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ తాంత్రిక ఉపాయాలు ఏదైనా అంతకుముందు చేసిన ఉపాయాలు మిస్టేక్స్ ఉన్నా, తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసినా ఈ ఉపాయం ద్వారా అలాంటి తప్పులు మాఫ్ అయిపోతాయి. అంటే ఆ సమస్య నుంచి బయటపడతారు. అంటే కొన్ని శక్తులు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. ఇది చాలా తేలికైనది, అద్భుతమైనది. పదార్థాలు చాలా ఇంపార్టెంట్. తెల్ల నువ్వులు అని చెప్పారు, నల్ల నువ్వులు వాడచ్చా? వాడకూడదు. ఏ పదార్థం చెప్పానో అదే వాడాలి. అది పదార్థం దొరికితేనే చేయండి, దొరకకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఓకే మిత్రులారా, అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం నేను చేశాను, మీరు చూస్తూ ఉన్నారు. ఆయుర్వేదం, తంత్రం, మంత్రం అన్నిటి మీద చేస్తున్నారు. ముందు ముందు కూడా మీకు పదార్థంతో, మొక్కలతో అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసిన పరిధిలో, నా గురువు నాకు చెప్పిన విద్యలో ఎంతవరకు చెప్పవచ్చో అంతవరకు చెప్తాను. యంత్రాల గురించి చాలామంది అడిగారు, వశీకరణ గురించి కూడా చాలామంది మిత్రులు కామెంట్స్ చేశారు, మిస్యూజ్ అవుతుంది కదా అని. మిత్రులారా, నేను మిస్యూజ్ అయ్యే ఏ వశీకరణాన్ని చెప్పను, బాగా గుర్తుంచుకోండి. అది కుటుంబ సభ్యులకి, భార్యాభర్తలకి, అలాగే ప్రేమికులకి వారు నిజంగా జెన్యున్గా ఉన్నప్పుడు మాత్రమే అవి పనిచేస్తాయి. నేను వీడియోలో కూడా చెప్తుంటాను, అందుకే వీడియో పూర్తిగా చూడమని చెప్తుంటాను. ఎవరైనా మిస్యూజ్ చేస్తే ఆ పరాదేవత వాళ్ళకి సరైన గుణపాఠం మాత్రం ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఆ ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదు, నేను బలంగా నమ్ముతాను. మీ అందరికీ కూడా ఈ కష్టకాలంలో మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు తలుచుకోవడం ప్రయత్నించేయండి. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. మన సనాతన ధర్మం మనకిచ్చిన వరం, మన ఋషులు మనకు చాలా ఇచ్చారు. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుందాం, వీలైనంత వరకు ఆచరించడానికి ప్రయత్నించేద్దాం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.